హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, మనం గనక ఒక నక్లెస్ కొనుక్కోవాలా, లేదా ఒక లాంగ్ హారం కొనుక్కోవాలా, లేదా ఒక పెద్ద నగ ఒక పదిహేను గ్రాములు, పదహారు గ్రాములు, ఇరవై గ్రాములు gold కొనుక్కోవాలా అంటే మనము ఎలా కొంటే ఎక్కువ లాభపడతాం. అసలు బంగారం కొనే ముందు ఈ విషయాలు మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి, లేదంటే ఖచ్చితంగా నష్టపోతాం. సో మనం ఒక నక్లెస్ కొనుక్కోవాలనుకున్నాము, మనకు ఒక ఆలోచన ఉంది అంటే మనం ఒక డ్రీమ్ నగగా కొనుక్కోవాలనో, లేదంటే పెళ్ళో పేరెంట్ అనుకో, లేదంటే మనకు ఒక వస్తువు బంగారు వస్తువు కావాలని మనం డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకుంటాం. రకరకాల సేవింగ్స్ అవి ఇవి చేసి డబ్బులు అయితే పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, మనం వెళ్ళి డైరెక్ట్గా బంగారం కొంటే మనకి ఎంత ప్రైస్ పడుతుంది, లేదా నేను gold coins కొని పెట్టుకుంటా, gold కడ్డీలో బిస్కెట్లో చేర్చి పెట్టుకుంటాను, లేదా పాత నగలు ఇచ్చేసి కొనుక్కుంటాను అనుకున్నారనుకోండి, అప్పుడు ఎంత రేటు పడుతుంది, gold స్కీమ్ కట్టి మనం బంగారం కొన్నామంటే ఎంత లాభపడచ్చు అనేది ఇవాళ వీడియో క్లియర్గా వన్ బై వన్ నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లైక్స్ అస్సలు ఇవ్వట్లేదు. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. సో మనము బంగారం ఎలా కొంటే ఎక్కువ లాభపడతాం, అదేనండి ఎక్కువ బంగారం తక్కువ డబ్బులతో ఎలా కొనొచ్చు అనేది ఇవాళ వీడియో. సో వీడియోలోకి అయితే వచ్చేసేయండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం బంగారు నగలు కొనేటప్పుడు ఖచ్చితంగా ముందు ఈ విషయాలు అయితే ఆలోచించుకోవాలి. ఏ ఒక బంగారు నగ కొనాలన్నా, రూపాయి రూపాయి దాచిపెట్టాలన్నా, ఏ బంగారం కొనాలన్నా మనం ఎలా లెక్క కట్టి కొన్నాము అంటే ఒక గ్రామ్ కొనే ప్లేస్లో రెండు గ్రాములు, రెండు గ్రాములు కొనే ప్లేస్లో నాలుగు గ్రాములు కొనుక్కోవచ్చు. కొంచెం స్మార్ట్గా మన మహిళలను ఆలోచించి ఇలా ప్లాన్ చేసుకొని కొనేసుకుందాం. సో నగలు కొనేందుకు మనము మనం ఎలా లెక్క కట్టాలన్నది ముందు ఈ విషయాన్ని నేను ముందు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి వన్ బై వన్ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు, ఒక సిక్స్టీన్ గ్రామ్స్లో నేను నక్లెస్ కొనేందుకు gold షాప్కి వెళ్ళాలనుకున్నాను. సో నేను ఎలా కొంటే ఎక్కువ లాభపడతాను, నేను ఎలా ప్లాన్ చేసుకుని కొనాలా అని అయితే తనైతే అడిగారనమాట. సో నేను ఇక్కడ మూడు మెథడ్స్ చెప్పా, ఇంకొక మెథడ్ కూడా ఉంది, దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. డైరెక్ట్గా మనీ మన దగ్గర డబ్బులు ఉంది, వెళ్ళి డైరెక్ట్గా కొనేద్దాం, అదొక మెథడు. gold coins ఉన్నాయి, ఒక్కొక్క కాయిన్ కొని పెట్టుకోవడం, దాంతో కొంటే ఎలా, gold స్కీమ్ కట్టి కొంటే ఎలా. మనం నగ కొనాలి అంటే ఫస్ట్ డైరెక్ట్గా మనీ పెట్టి మనం బంగారం కొనుక్కుందాం. ఈరోజు gold price nine one six వచ్చి ఏడు వేల ఐదు వందల నలభై రూపాయలు ఉందన్నమాట, ట్వంటీ టూ క్యారెట్స్. సో మనము ఏడు వేల ఐదు వందల నలభైని పదహారు గ్రాములు కన్వర్ట్ చేస్తే ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల నలభై రూపాయలు అయింది. సో ఇంత రేటుకే ఇచ్చేస్తారంటే లేదు, దీనికి విఏ ఉంటుంది, తరుగు కూలి అండోయ్. నేను మినిమం వచ్చి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వేసా. అంటే మనము ఒక అంటే తక్కువ మోడల్స్ ఉండేటువంటిది, స్టోన్స్ లేనటువంటిది మంచి నగే కొనుక్కున్నాము అంటే మనకి మినిమం పది నుంచి పన్నెండు పర్సెంట్, ఇంకా ఎక్కువ కూడా వేస్తారు. అది తక్కువ వెయిట్లో హెవీ లుక్ కావాలన్నా, కొంచెం డిజైనర్ పీసు, టెంపుల్ జ్యువెలరీస్ కావాలంటే ఎక్కువ పడతాయి. నేను మినిమం అండ్ ఆలోచించి పెడుతున్నాను అనమాట. So ten to twelve percent. ఒకవేళ టెన్ పర్సెంట్ కనుక మనకి విఏ వేసారు అంటే పన్నెండు వేల అరవై నాలుగు రూపాయలు విఏ అవుతుంది. అదే ట్వెల్వ్ పర్సెంట్ వేశారనుకోండి, పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు, పన్నెండు వేల అరవై నాలుగు రూపాయలు టెన్ పర్సెంట్గా అయితే ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చే పద్నాలుగు వేల అంటే ఆల్మోస్ట్ ఆలు రెండున్నర వెయ్యి డిఫరెన్సేషన్ వచ్చేసింది. సో మనం ఇక్కడ దీనికి అంటే టోటల్గా gold ప్రైస్కి తరుగుకి కలిపి జిఎస్టీ పే చేయాలి. ఎక్కడైనా కూడా బై రూల్ అనమాట, ఈ రెండుటి కలిపి జిఎస్టీ. సో ఇక్కడ మనం టెన్ పర్సెంట్ తరుగుకి మన ఓవరాల్ gold ప్రైస్ ఎంత, తరిగింత, మొత్తం లక్ష లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల నాలుగు రూపాయలు అయింది కదా. సో దీనికి మనం త్రీ పర్సెంట్ జిఎస్టీ వేస్తే మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు అవుతుంది. సో మనము పదహారు గ్రాములు టెన్ పర్సెంట్ విఏతో కొనుక్కుంటే లక్ష ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు కట్టి పదహారు గ్రాములు gold అయితే కొనుక్కోవచ్చు అనమాట డైరెక్ట్ మనీతో. ఒక ట్వెల్వ్ పర్సెంట్ వేసారు వాళ్ళు అంటే, సో మనము gold ప్రైజు దాని విఏ టోటల్గా వచ్చిన దానికి జిఎస్టీ యాడ్ చేస్తాం. సో నాలుగు వేల యాభై యాభై నాలుగు రూపాయలు అయింది. అంటే ఒక్క టూ పర్సెంట్ gold విఏ పెరిగిన దానికి ఇక్కడ వచ్చి వేరియేషన్ నాలుగు వేల యాభై నాలుగు రూపాయలు అయింది. సో టోటల్గా లక్ష ముప్పై తొమ్మిది వేల నూట డెబ్బై ఒక్క రూపాయలకి పదహారు గ్రాముల gold నక్లెస్ అయితే కొనుక్కుంటాం అనమాట. ఇది డైరెక్ట్ మనీకి. సో ఇట్లా కాదు, నేను gold కాయిన్స్తో కొనుక్కుంటాను అన్నారనుకోండి, మన దగ్గర ట్వంటీ టూ కే ఉన్నాయి gold coins. సో పదహారు గ్రాములు కాయిన్స్ ఉన్నాయి, కాయిన్స్ పెట్టేసి gold కొనుక్కునేసాం. కానీ ఇక్కడ కాయిన్స్ ఇచ్చాం కదని వాళ్ళు ఏమైనా విఏ తీస్తారా అంటే తీయరు. సో మనం కన ఏ నగ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ నగకి విఏ యాడ్ చేస్తారు. నేను దీనికి కూడా ten percent twelve percent add చేశాను. ఒకవేళ మనం పదహారు గ్రాముల నగకి విఏ టెన్ పర్సెంట్ అనుకోండి, పన్నెండు వేల అరవై నాలుగు రూపాయలు. యాజ్ యూజువల్గా పదహారు గ్రాముల gold ప్రైస్ ఎంత ఉందో దాన్ని క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు టెన్ పర్సెంట్ ఇలా వేస్తారు. దీనికి జిఎస్టీ మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు. సో యాజ్ యూజువల్గా మన దగ్గర ఉండేటువంటి బంగారానికి రిమైనింగ్ ఈ అమౌంట్ కట్టేసి మనమైతే gold తెచ్చుకోవచ్చు. ట్వెల్వ్ పర్సెంట్ అయితే పదమూడు వేల ఐదు వందల పదిహేడు రూపాయలు ప్లస్ నాలుగు వేల యాభై నాలుగు రూపాయలు జిఎస్టీ కట్టేసి ఆల్మోస్ట్ ఆలు దీనికి ఒక పదహారు వేలు కట్టామనుకోండి, దీనికి ఒక పద్దెనిమిది వేలు కట్టేసి మన బంగారం ఇచ్చేసి gold నగ అయితే తెచ్చుకోవచ్చు, నక్లెస్ తెచ్చుకోవచ్చు. ఇట్లా కాదు, gold స్కీమ్ కట్టాము అంటే మనం ఎంత కట్టాలా, ఎంత లాభపడతాం. మనం ఇక్కడ gold స్కీమ్లో కూడా రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి వచ్చి ఫ్లెక్సీ gold, అదే అండి gold అక్యుములేషన్ అయ్యేటువంటి స్కీమ్. ఇంకోటి వచ్చి add on money, money accumulation అయ్యేటువంటి స్కీమ్. రెండిట్లో ఎలా ఉంటుందో చెప్తానండి. ఫ్లెక్సీ gold అనుకోండి, పదహారు గ్రాములు మనకు అక్యుములేట్ అయింది. మనకి మన దగ్గర ఉండేటువంటి పదహారు గ్రాములకి ఓన్లీ జిఎస్టీ మాత్రం పే చేస్తాం, విఏ అయితే లేదు. ఇట్లాంటి స్కీమ్స్ ఉండేటువంటి gold షాప్లోని ఫ్లెక్సీ gold స్కీమ్లో జాయిన్ అయ్యాము అంటే మనం ఎక్కువ లాభపడతాం అన్నమాట. సో ఇక్కడ వచ్చి మనకు ఒక గ్రామ్ ఏడు వేల ఐదు వందల నలభై రూపాయలు ఇంటూ పదహారు గ్రాములకి సో లక్ష ఇరవై వేల ఆరు వందల నలభై రూపాయలు అయింది కదా. ఓన్లీ దీనికి జిఎస్టీ కడతాం. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది విఏ లేదు కాబట్టి, విఏని gold ప్రైస్లో కలపలేదు కాబట్టి మనకి జిఎస్టీ కూడా తగ్గిపోద్ది. సో మీరు ఈ విషయము ఖచ్చితంగా అడిగి gold షాప్లో కొనుక్కోవాలా. సో ఇక్కడ మనకి మంచి లాభం అనమాట. ఒక జిఎస్టీ మాత్రమే మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు పే చేసి మనము gold నగ అయితే కొనుక్కోవచ్చు. ఇంకొకటి ఇక్కడ కొన్ని స్కీమ్స్లో మేము గో గ్రామ్ ప్రైస్ మీద కూడా తగ్గిస్తాము అంటారు. ఇట్లాంటి దాన్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చి మనీ అక్యుములేషన్ అయ్యేటువంటి స్కీము. ఇక్కడ నెల నెల ఒక పదివేలు కట్టాం, పదకొండు నెలలు కట్టాం, లక్ష పదివేలు అవుద్ది. మనకి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బోనస్ ఇచ్చారు అనుకోండి పదివేలు వస్తుంది. లేదు ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ ఇచ్చారు అంటే ఐదు వేలు వస్తుంది. నేనైతే కట్టేటువంటి స్కీమ్లో హండ్రెడ్ పర్సెంట్ బోనస్ తీసుకునేటువంటి స్కీమ్ కాబట్టి ఒక లక్ష ఇరవై వేలు వచ్చింది. సో నాకు లక్ష ఇరవై వేల ఆరు వందల నాలుగు రూపాయలే gold ప్రైస్ పడ్డాది కాబట్టి నేను ఇక్కడ gold వచ్చి పదివేలు లెక్కన కట్టాను. నాకు బోనస్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు వాళ్ళు. సో మనకి పదివేలు వచ్చింది, లక్ష ఇరవై వేలు అయింది. సో లక్ష ఇరవై వేలకి నేను ఎక్స్ట్రా వచ్చి అరవై నాలుగు రూపాయలు యాడ్ చేసుకున్నాను కాబట్టి విఏ టెన్ పర్సెంట్ కట్ట ఖచ్చితంగా కట్టాల్సిందే. సో మనం ఇక్కడ వాళ్ళు విఏ ఏమన్నా తగ్గిస్తామని ఆఫర్ పెడితే మాత్రమే మనకు ప్లస్ అనమాట. లేదంటే మనీ అక్యుములేట్ అయ్యేటువంటి స్కీమ్లో ఫ్లెక్సీ gold కన్నా gold అక్యుములేషన్ అయ్యేటువంటి స్కీమ్ కన్నా లాస్ అని అంటాను. సో ఇక్కడ విఏ యాజ్ యూజువల్ కడతాము, జిఎస్టీ యాజ్ యూజువల్గా పే చేస్తాం అనమాట. సో మనకిచ్చినటువంటి అమౌంట్కి విఏ కలిపి జిఎస్టీ పే చేసి నెక్స్ట్ మనకి gold ప్రైజు లక్ష ఇరవై వేల ఆరు వందల నలభై పడ్డది కదా, ఆ ఆరు వందల నలభైని కూడా యాడ్ చేసి మనం పదహారు వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు పే చేసి పదహారు గ్రాములు gold నెక్లెస్ని అయితే తెచ్చుకుంటాం. సో ఈ అన్ని స్కీముల్లో నాకు వచ్చి కొంచెం బెటర్గా అనిపించింది. మనం వన్ ఇయర్ ముందు ప్లాన్ చేసుకున్నాము అంటే gold స్కీమ్స్ బెస్ట్ అనమాట. సో ఇట్లా కాదు, నన్ను సిస్టర్ అడిగింది నా దగ్గర అమౌంట్ ఉంది, నేను పదహారు గ్రాములు నక్లెస్ కొనుక్కోవాలనుకున్నాను, నేను విఏ ఎలా లాస్ అవ్వకుండా కొనాలా అంటే మీరు చేయాల్సింది వచ్చి మీకు నమ్మకమైన gold షోరూంలో one time deposit scheme. So ఈ యొక్క వన్ టైం డిపాజిట్ స్కీము మనం అమౌంట్ పెట్టేసి వితౌట్ విఏ మనము ఒక లెవెన్ మంత్స్ తర్వాత వెళ్ళి మనకు నచ్చినటువంటి నగను ముందే సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉంది అంటే వన్ టైం డిపాజిట్ స్కీమ్ పెట్టి మీకు అర్జెంట్ లేదు ఆ నగతో అంటే వన్ ఇయర్ తర్వాత మనము ఈ యొక్క ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉండేటువంటి gold ప్రైస్కి తగ్గట్టు విఏ పది పర్సెంట్ వేసినా కూడా మనకి ఎంత అయింది, పన్నెండు వేల అరవై నాలుగు రూపాయలు అయిందనమాట. సో ఈ పన్నెండు వేలు లాస్ అవ్వకుండా ఈ పన్నెండు వేలతో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒకటిన్నర గ్రామ్ మనకు కలిసి వస్తుంది కాబట్టి సో మనం వచ్చి ఇలా అంటే వన్ టైం డిపాజిట్ స్కీమ్ కింద మనము ఒక పదహారు గ్రాములు లెక్కించి పదహారు గ్రాములు అక్యుములేట్ చేసి కట్టేసి వచ్చాము అంటే gold స్కీమ్లో మనము ఫ్లెక్సీ gold నెల నెల gold price up and down అయ్యి కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మన gold ప్రైస్ పెరుగుద్ది. ఇక్కడ వన్ టైం డిపాజిట్ స్కీమ్లో కట్టాము అంటే మనకి అస్సలు లాస్ లేకుండా గోల్డ్కి మనము ఒక రూపాయి విఏ కట్టకుండా మ్యాక్సిమం ఒక జిఎస్టీ మాత్రం పే చేసి అయితే gold తెచ్చుకోవచ్చు. సో మనకి ఇప్పుడు అర్జెన్సీ లేదు, మనం gold నక్లెస్ కొనుక్కోవాలనో హారం కొనుక్కోవాలనో పెద్ద నగలు కొనాలనుకున్న వాళ్ళు కూడా gold అమౌంట్ కానీ కాయిన్స్ కానీ లేదంటే ఇట్లాంటివి డిపాజిట్ చేసుకోవచ్చు. పాత నగలు కానీ డిపాజిట్ చేసి విఏ లేకుండా gold తెచ్చుకోవచ్చు అనమాట. సో మీకు ఏది వెసులుబాటు, ఏది బెటర్గా అనిపించింది ఒక కామెంట్ అయితే తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్త అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay and bye, see you, నమస్తే.